నమస్కారం. ముందుగా అందరికీ తెలంగాణ భాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను మోక్షిత్ కృష్ణ, ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ఈ దినము సెప్టెంబర్ తొమ్మిది తెలంగాణ భాష దినోత్సవం జరుపుకోవడానికి కారణం రఘువీర్ నారాయణ లక్ష్మీకాంత్ రామరాజ కాళోజీ గారు పంతొమ్మిది వందల పద్నాలుగులో ఇదే దినమున జన్మించారు. అందుకని మనం తెలంగాణ భాష దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ మహాకవి నిజాముల దగ్గర నుండి మనకి స్వాతంత్రం కోసం ఎన్నో కవితలు, ఎన్నో పద్యాలు, ఎన్నో అక్షరాలు రచించారు. ఆయన గురించి ముందుకెళ్లే ముందు తెలుగు గురించి మాట్లాడాలి. తెలుగు అనేది ఉన్న అన్ని భాషల్లో గల ఎక్కువ వ్యాకరణం గలదని మొన్నీ మధ్యనే ఇండియా ప్రకటించింది. దానికన్నా ముందు ఇటాలియన్ అనుకున్న తర్వాత కూడా తెలుగులోనే ఎక్కువ వ్యాకరణం ఉంది. అన్ని భాషలలో కల్లా పద్యాలు, కవితలు ఎక్కువ ఉన్నవి మన తెలంగాణలోని ఈ తెలుగు భాష మరియు ఆంధ్ర భాషలోని. పద్యాలు, కవితలు ఛందస్సులతోటి, వ్యాకరణంతో రచించిన వారు మన శతక కవులు. అది కూడా తెలుగులోనే, సంస్కృతంలోనే. ఈ ఇంత గొప్పటి తెలుగు భాషని అవపోసన పట్టి ఎన్నో గొప్ప పద్యాలు రాసిన వారు ఈ కాళోజీరావు గారు. అందుకని ఆయన కోసం ఆయన స్వతంత్ర సమర యోధంలో కూడా ఎన్నో కవితలు, ఎన్నో పద్యాలు రచించి మన తెలంగాణకే ప్రాముఖ్యత కలిగించి తన తెలంగాణ పేరు నిలిచిపోయేలా చేశారు. మన ఖమ్మం జిల్లాలో కూడా కంచర్ల గోపన్న మరియు ఎంతోమంది కవులు ఎన్ని పద్యాలు రచించినా కూడా మన తెలంగాణ కోసం, మన వ్యాస ప్రాముఖ్యత కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఎంతమంది బెదిరించినా, ఎంతమందితో గొడవపడి ఆయన పద్యాలనే ఆయన ఆయుధంగా మార్చుకొని పోరాడిన మహాకవి ఈ కాళోజీ గారు. ధన్యవాదాలు.